కవివర్యులందరికీ కూడా ముందుగా నా పేరు డాక్టర్ రాజమండ్రి. నేను నా దేశం. నవధాన్య రాసుల సిరులను, పాడి పంటలను నిత్యము అందించు కర్షక కార్మికుల కృషికి సాక్షివనము నా దేశం. రంగురంగుల నవరత్నాల రాసులు, కోహినూరు వజ్రం లాంటి వజ్ర వైడూర్యాలకు చిరునామా, మగువలు కోరుకునే ముత్యాల పేరులు, వెండి బంగారంబులు వంటి పలు వెలకట్టలేని ఖనిజ సంపదల నిలయం నా దేశం. పట్టు చేనేత వస్త్రకాంతులు నడుమ సంస్కృతి సాంప్రదాయాల జీవన శైలి పుణికిపుచ్చుకుని ఆధునిక పరిజ్ఞాన సముపార్జనల జీవన పాఠముగా ఆదర్శముగా నిలిచిన నవ యువతీమణుల కొలువు నా దేశం. సంగీత సాహిత్యాల నిత్య వైభోగమై పలు భాషల మాటలతో పండితులను, కళాకారులను, భిన్న రంగాల మేధావులను సృష్టించి ఈ ఆధునిక ప్రపంచానికి అందిస్తూ పరులకు పరదేశాలకు ఐకమత్య స్ఫూర్తి తరంగం నా దేశం. సకల శాస్త్రాలు, పురాణాలు, వేద ఉపనిషత్తులు, పవిత్ర గ్రంథాల ఆధారమై పంచశీల పుట్టినిల్లుగా పేరొంది సనాతన సంస్కృతి సాంప్రదాయాలు సకల సౌభాగ్యాల నిలయమే నా ఈ దేశం. కుటుంబ సంక్షేమ జీవనమే ప్రోత్సాహంగా, పరోపకారమే తన మంత్రంగా, జాతి కుల మత వర్గ భేదముల రహితమై నిరంతర ప్రజాక్షేమాన్ని ఆశించి పాలించే పాలకుల ప్రపంచ దేశాలకి ఆదర్శమైనది నా ఈ దేశం. ఉన్నవారిని కన్నవారిని వదిలి దేశ రక్షణకై ఎన్నో కష్ట నష్టాలు భరిస్తూ తుపాకీ మోతల నడుమ ఉగ్రదాడులకి సైతం ప్రాణాలు లెక్క చేయక ఆసేతు హిమాచల నడుమ సరిహద్దుల్లో ధైర్య సాహసములతో ప్రాణాలొడ్డి కంటికి రెప్పల భర్తమాట బిడ్డలను దేశ ఉనికిని కాపాడుతున్న దేశ రక్షా సైనికుల సమాహారమే నా ఈ దేశం. జాతీయ జెండా నీడన ఉప్పొంగిన దేశభక్తిని నింపుకొని జాతిహితం కోరుతూ చెడును తిరస్కరించి పరహిత భావనమే దైవత్వముగా భావించి నిస్వార్థ సేవాహస్తములే పవిత్రంగా అవినీతి వ్యతిరేక గళమై ప్రపంచ సంక్షేమమే గొడుగ్గా చేపట్టి మనోమురికిని కడిగేయడమే కాదు సద్భావన సుగంధాలను నిత్యము అందించే నా ఈ దేశం. భారత్ మాతాకు జై. జై హింద్. Thank you అండి. నేను ఫిజియోథెరపీ డాక్టర్గా అమ్మ ఫిజియోథెరపీ హాస్పిటల్ని గోకవరం బస్ స్టాండ్లో గత పదిహేను సంవత్సరాలుగా స్థాపించి పేదలకు, వికలాంగులకు ఫిజియోథెరపీ వైద్యం అందజేస్తున్నామండి. కాబట్టి మీ దగ్గరలో ఉన్న చిన్నపిల్లలు కానీ వికలాంగులు కానీ ఉంటే మా వద్దకు రావచ్చు. అలాగే నేను.
పుణ్యనదులలోన స్నానమాడునాడు, దివ్య క్షేత్రములు దర్శించునాడు.